ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం కర్మ నివారణాయ నమః. నరదృష్టి నివారణ కాళభైరవాయ నమో నమః. ఓం శుక్ర అరిష్టేతు సంప్రాప్తే శుక్ర పూజాంచ కారయేత్. శుక్రధ్యానం ప్రవక్ష్యామి కళత్రత దోషపీడోప ఉపశాంతయే. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష్య అభిమానులకు స్వాగతం పలుకుతూ అందరిపైనను శుక్ర భగవానుడి యొక్క ఆశీస్సులను కోరుకుందాం. ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు మీనరాశిలో శుక్ర భగవానుడు సంచారం చేయడం వలన అందరికీ ధనాన్ని, ఐశ్వర్యాన్ని, సుఖ సౌఖ్య భోగభాగ్యాలను, విలాసవంతమైనటువంటి జీవితాన్ని ప్రసాదించాలని, అందరికీ స్వగృహాలు, అందరికీ వస్త్రాలు, అందరికీ బంగారు ఆభరణాలు, అన్యోన్యమైనటువంటి గృహస్థాశ్రమ జీవితం, జీవితం ఆనందమయం, ఆ జీవితం సుఖమయం అవ్వాలని కళౌ వెంకటనాయక అన్నట్టుగా వెంకటేశ్వర స్వామి వారికి ఎన్ని భోగభాగ్యాలు ప్రసాదించారో మీకు అందరికీ కూడా శుక్ర భగవానుడి యొక్క ఆశీస్సులు ప్రసాదించాలని కోరుకుందాం. మేషరాశి వారికి శుక్ర భగవానుడు వ్యయంలో పన్నెండవ స్థానంలో సంచారం చేయడం వలన విందులు, వినోదాలు, ఆధ్యాత్మికమైన తీర్థయాత్రలు, సేవారంగ కార్యక్రమాలు, అన్నదానము, బంగారు ఆభరణాలు, వస్త్రాలు క్రయ విక్రయాలు చేసి కొనుగోలు చేయడంలో విపరీతమైన ధనం ఖర్చు అయ్యే పరిస్థితి అధికంగా ఉంటుంది. కానీ ఆ వస్తువు వలన మనకు ఎంతకాలం ఉపయోగపడుతుంది, ఆ వస్తువు వలన ఎంతకాలం మనకు ఉపయోగపడుతుంది అని చెప్పి ఆచితూచి మీరు విలాసవంతమైన వస్తువులు కొనుక్కున్నట్లయితే మీ ధనం వృధా కాకుండా ఆ వస్తువులతో ఉపయోగంతో మంచి కాలం ఉంటుంది. లేకపోతే టీవీలని, రిఫ్రిజిరేటర్లని, విలాసవంతమైన వస్తువులు కొని అప్పుల పాలు కాకుండా చూసుకునే మానవ ప్రయత్నం చేయండి. వృషభ రాశి వారికి లాభస్థానంలో మీనరాశిలో క్రూరగ్రహాలైనటువంటి కుజుడు మరియు రాహుతో కలిసినటువంటి శుక్రుడు కలిసి ఉండడం వలన దయచేసి అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. అంటే ఇది మీకు చాలా మంచి కాలమే అయినను ఈ శుక్ర భగవానుడు ఆ క్రూరగ్రహాలతో కలిసి ఉండడం వలన కష్టపడి పనిచేయడం మీ వంతు, ధనాన్ని అనుభవించడం పక్కవారి వంతు అనే పరిస్థితి ఉంటుంది. దొంగలు పొంచి ఉన్నారు. ఆన్లైన్ యొక్క లావాదేవీల విషయంలో కానీ, వాహన ప్రమాదాల్లో కానీ, భూములు క్రయ విక్రయాలు చేసేటప్పుడు ఆ డాక్యుమెంట్స్ని సక్రమంగా చూసుకొని చేయగలిగితే మీ యొక్క ధనం, సమయం వృధా కాకుండా ఉంటుంది. ఏ కొద్దిపాటి అప్రమత్తంగా ఉన్నారా, వీళ్ళంతా నా వాళ్ళే అనుకున్నారా, మిమ్మల్ని నట్టేట ముంచేయడానికి అనేక మంది సిద్ధంగా ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త. మిథున రాశి వారికి మీన రాశిలో సంచారం చేయడం వలన, క్రూరగ్రహాలైనటువంటి కుజుడు మరియు రాహుతో కలిపి అక్కడ సంచారం చేయడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మంచి అవకాశాలు మీకు మీ ముందర ఉన్నాయి. కానీ దాన్ని మిమ్మల్ని చెడగొట్టడానికి అనేక మంది పొంచి ఉంటున్నారు. వాళ్ళ స్వార్థం కోసం మీ ఎదుగుదలను ఓర్వకుండా ఉండడం, అనేక మంది మీ యొక్క ఆలోచనకు కల్ కళ్ళెం వేసే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. కానీ ఎవరి మాట మీరు వినే కారణం అది మంచిదైంది స్వీకరించండి, చెడైంది వినండి, కానీ దాన్ని విమర్శించవద్దు. విమర్శించడం వలన శత్రువులు పెరగడం, మీలో చేయబోతున్నట్టు ముందస్తు ప్రణాళిక శత్రువులు ముందే తెలుసుకునే ప్రయత్నం అవుతుంది. అలా కాకుండా మౌనం, ధ్యానం, ఆధ్యాత్మికత, దీర్ఘకాలికమైన వ్యాపారాల్లో, దీర్ఘకాలికమైన పెట్టుబడుల్లో, దీర్ఘకాలికమైన సేవా రంగాల్లో మీరు ఉన్నట్లయితే మీ యొక్క విజయం, మీ ఓపిక అనేది మీరు గమనించాలి. కర్కాటక రాశి వారికి భాగ్యస్థానంలో శుక్ర భగవానుడు క్రూర గ్రహాలతో కలిసి ఉండడం వలన భార్యాభర్తల మధ్య విభేదాలు, ప్రేమికుల మధ్య ఆటంకాలు, వాహన ప్రమాదాలు, గృహాల్లో ఉండబడిన చీకులు, ఇబ్బందులు, బంధువులతో, మిత్రులతో, పై అధికారులతో, సహ ఉద్యోగస్తులతో చివాట్లు తినే పరిస్థితి అధికంగా ఉంటుంది. కనుక వీలైనంత వరకు మౌనంగా ఉండండి. తెలియకపోతే మాట్లాడకుండా ఉండండి. తెలిస్తేనే కొంచెం కొంచెంగా మాట్లాడే ప్రయత్నం చేయండి. మిమ్మల్ని మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అంతా నాకు తెలుసు అని మీరు అనుకుంటున్నారు. కొన్ని కొన్ని పరిస్థితుల ప్రభావంతో మీకేమీ తెలియట్లేదు. ఆవేశానికి వెళ్ళి అనర్థాలను కొని తెచ్చుకొని స్థిర చరాస్తులను కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఆవేశానికి వెళ్ళారా విందులలో, వినోదాల్లో పాల్గొనడం జీవితం అంతను కూడా సువర్ణమయం అనుకుంటున్నారు. ధనం లేకపోతే కష్టకాలమే అని మీకు బాగా తెలుసు. కనుక ఎంతో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఎందుకనగా ఒకవైపు మీకు అష్టమ స్థాన శని సంచార స్థితి అవుతుంది, భాగ్యస్థానంలో శుక్రుడు యోగకారకుడు, అక్కడ క్రూర గ్రహాలతో కలిసి ఉండడం వలన మీ యొక్క ధనం చోర భయం, రుణ భయం, అగ్ని భయంతో పొంచి ఉంది. తస్మాత్ జాగ్రత్త. సింహరాశి వారికి మీనరాశిలో శుక్ర భగవానుడు అష్టమ స్థానంలో సంచారం చేయడం వలన బంగారు ఆభరణాలు, విలాసవంతమైన వస్తువులు, అత్తరు, పన్నీరు, సెంటు, నూతన ఉద్యోగ ప్రయత్నాలు, వాహనాలు, డాక్యుమెంట్లు మీరు సొంతం చేసుకోవాలని చెప్పి ఎన్నో రోజుల నుంచి పడుతున్న మీ కళ నెరవేరబోతుంది. కాకపోతే అక్కడ పాపగ్రహాలతో కలిసి ఉండడం వలన అలాగనే శత్రువులు కూడా పొంచి ఉన్నారు. కష్టపడి డబ్బులు సంపాదించి మీరు రూపాయి రూపాయి కూడబెట్టి ఓ ఇల్లు కొనుక్కుందాం, ఒక గృహాన్ని కొనుక్కుందాం, ఇంటి స్థలాన్ని కొనుక్కుందాం, ఒక ఫామ్ హౌస్ కొనుక్కుందాం అని మీరు అనుకుంటూ ఉంటారు. కొందరు శత్రువులు పొంచి ఉండి మిమ్మల్ని తప్పుడు మార్గంలో ప్రయాణం చేసి ఆ ధనాన్ని తినేయడానికి పొంచి ఉన్నారు. కనుక ఇలాంటి కాల సమయంలో ధర్మబద్ధంగా ఉండండి, న్యాయబద్ధంగా ఉండండి, స్థిర చరాస్తులు మీ సొంతం చేసుకోండి. కన్యరాశి వారికి మీనరాశిలో శుక్ర భగవానుడు కళత్రత స్థానంలో ఉండడం వలన నూతనమైన వాహనాలు, బంగారు ఆభరణాలు, టీవీలు, ఫ్రిడ్జ్లు, రిఫ్రిజిరేటర్లు, విదేశాలకు వెళ్ళాలి, నూతనమైనటువంటి వాహనాలు కొనుగోలు, క్రయ విక్రయాలు చేయాలని మీ కోరిక నెరవేరబోతుంది. కాకపోతే ఒకవైపు క్రూరగ్రహాలతో కుజుడు అక్కడే ఉండడం, రాహువు కూడా అక్కడే ఉండడం వలన మీ యొక్క మధ్యలో మూడో వ్యక్తులు చేరి దానిని వాళ్ళ లాభం కోసం మార్చుకొని మీ యొక్క ధనాన్ని వాళ్ళ అప్పు రూపంలో పట్టుకపోయి తిరిగి ఇవ్వకపోగా మిమ్మల్ని పోలీస్ స్టేషన్లని, గొడవలని, పంచాయతీలని, మిమ్మల్ని మనశ్శాంతి లేని జీవితాన్ని ఏర్పాటు చేయడానికి పొంచి ఉన్నారు. కనుక ఏదైనా మీరు విజయం సాధించేంత వరకు ఎవరితో చెప్పుకోకపోవడం మంచి కాలం అని చెప్పి గమనించాలి. తులారాశి వారికి ఆరవ స్థానంలో శుక్ర భగవానుడు మీనరాశిలో సంచారం చేయడం వలన గతంలో చేసిన అప్పులు తొలగిపోవడం, కొత్త అప్పులు పుట్టడం, బ్యాంకు రుణాలు, ప్రైవేట్ రంగాల నుంచి ధనం రావడం, అలాగనే మీరు చేస్తున్న సేవా రంగ కార్యక్రమాల్లో, ఆధ్యాత్మిక రంగ కార్యక్రమాల్లో, ఉద్యోగాల్లో నూతన పెట్టుబడులు ఆకర్షిస్తూ అద్భుతమైన విజయం మీ సొంతం కాబోతుంది. కానీ అక్కడ క్రూరగ్రహాలతో శుక్ర భగవానుడు కలిసి ఉండడం వలన మీరు బంధువులు కదా, మిత్రులు కదా, సన్నిహితులు కదా, అయ్యో పాపం అని జాలి పడ్డారా, వారు మిమ్మల్ని మధ్యలో పెట్టి మీకు తెలియకుండానే మీ స్థిర చరాస్తులను పక్కవారి సొంతం చేయడానికి కొందరు పన్నాగం వేసుకుని ఉన్నారు. కనుక స్థిరాస్తులను చరాస్తులను కాపాడుకోగలగాలి అన్నట్లయితే కొంతకాలం మీరు మౌనంగా ఉండడమే ఉత్తమోత్తంగా భావించాలి. వృశ్చిక రాశి వారికి సంతాన స్థానంలో మీనరాశిలో శుక్ర భగవానుడు సంచారం చేయడం వలన, క్రూరగ్రహాలైనటువంటి కుజుడు రాహుతో కలిసి ఉండడం వలన మీరు వివాహ ప్రయత్నం అయిన తదనంతరము పిల్లల కోసం ప్రయత్నం చేస్తున్నారా, మీకు అద్భుతమైన విజయాన్ని వస్తుంది. కాకపోతే మూడో మాసం కానీ ఐదో మాసం తర్వాత లోపల బేబీ యొక్క ఎదుగుదల లేకపోవడం, హార్ట్ బీట్ లాంటి సమస్యలు రావడం, వినికిడి సమస్యలు వచ్చే పరిస్థితి ఉంటుంది. సంతానం కలిగిన తర్వాత పిల్లలు మీ మాట వినకపోవడం, మీరు ఒకటి చదివించాలనుకుంటే వాళ్ళు ఇంకో కోర్సులోకి వెళ్ళడం, పిల్లల యొక్క ప్రవర్తనను మీరు ఎప్పుడూ కూడా అబ్జర్వేషన్ చేస్తూ ఉండాలి. వాళ్ళు విదేశాలకు వెళ్ళాలని, వాళ్ళు ఎక్కడికి వెళ్ ఏం చేయాలనుకుంటే దానికి మీరు తల ఊపారా, మిమ్మల్ని ఇంట్లో నుంచి తీసుకొచ్చి నడి రోడ్లో నడి రోడ్లో నుంచి తీసుకొచ్చి మిమ్మల్ని అప్పులపాలు చేసే పరిస్థితి ఉంటుంది.
పిల్లల యొక్క ప్రతి విషయాన్ని, వారు తినే ఆహారము, వేసుకునే వస్త్రధారణ, చేసే ప్రతిదీ మీరు అబ్జర్వేషన్లో ఉండగలిగినట్లయితే మీ యొక్క చిరస్థిరాస్తులు పదిలంగా ఉంటాయి. లేకపోతే ఇరుగు పొరుగు వారికి తెలియకుండా మీ ఇంటిని అమ్మేసిన మీ పిల్లలు మీకు మీరు ఆశ్చర్యపోనక్కర్లేదు. మిమ్మల్ని తీసుకొని వెళ్ళి ఏ అనాథ ఆశ్రమంలో మీ పిల్లలు వదిలేసినా కూడా మీరు ఆశ్చర్యపోనక్కర్లేదు. కనుక ఇలాంటి కాల సమయంలో నా పిల్లలే కదా అని మీరు అనుకుంటారు, కానీ ఈ ఆస్తి అంతా నాదే అని వాళ్ళు అనుకుంటున్నారు అని చెప్పి గమనించాలి. తస్మాత్ జాగ్రత్త. ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శుక్ర సంచార స్థితి మీనరాశిలో ఉండడం, క్రూరగ్రహాలైనటువంటి కుజుడు రాహుతో కలిసి ఉండడం వలన స్థిరాస్తులు, చరాస్తులు, ఆరోగ్యము, మనశ్శాంతి, ఉద్యోగం పోగొట్టుకోవడం, ఉద్యోగంలో అనేక రకాలుగా ఇబ్బందులు ఉండడం, పై అధికారులతో సహా ఉద్యోగస్తులతో, కింది స్థాయి ఉద్యోగస్తులతో మీరు ఎంత మంచిగా ఉన్నా వాళ్ళు మిమ్మల్ని వ్యతిరేక భావనతో చూడబోతున్నారు. కనుక ఇలాంటి కాల సమయంలో మౌనంగా ఉండండి, వాగ్వివాదాలకు దూరంగా ఉండండి, మీ స్థిరచరాస్తులను కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఉన్న దాంట్లోనే మీరు ప్రశాంతంగా ఉండండి. లేని గొప్పలకెళ్ళి విందులని, వినోదాలని, అనేక రకాల సౌఖ్యవంతమైన జీవితం పొందాలని కోరుకోవడంలో తప్పులేదు. కానీ ఇది అంత సరైన సమయం కాదు. ఎందుకనగా క్రూరగ్రహాలతో శుక్ర భగవానుడు కలిసి ఉండడం వలన జనాలు ఎలాంటి వారంటే, మీ అవసరం ఉంటే మిమ్మల్ని రారాజు అంటారు, మీ అవసరం తీరిపోయగానే నువ్వు పనికిమాలినోడివి అనే పరిస్థితి ఉంటుంది. కనుక ఉన్నప్పుడు నీకు ఎవరూ పెట్టరు, లేనప్పుడు నేను ఎవరు చెరదీరు అనేటువంటిది గుర్తు పెట్టుకోగలిగితే మీకు మంచి కాలము అని చెప్పి గమనించాలి. మకర రాశి వారికి తృతీయ స్థానంలో శుక్ర భగవానుడు మీనరాశిలో క్రూరగ్రహాలతో కలిసి సంచారం చేయడం వలన తల్లిదండ్రుల నుంచి వచ్చే ఆస్తులు కానీ, అన్నదమ్ముల వాటాల్లో పంపకాల్లో కానీ, పార్ట్నర్షిప్ బిజినెస్ కార్యక్రమాల్లో మీకు రావాల్సిన షేర్లు కానీ, బంధువులతో మిత్రులతో మీరు గతంలో ఇచ్చినటువంటి డబ్బులు ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాల్లో స్వల్పమైన ఆటంకాలు పొంచి ఉన్నాయి. ఇలాంటి కాల సమయంలో మౌనంగా ఉండడం, మీరు అర్థం చేసుకోవడం, మిమ్మల్ని వారు అర్థం చేసుకునేలాగా మీరు వివరించగలిగినట్లయితే స్థిరచరాస్తులు ఎక్కడికి వెళ్ళవు. మీకు రావాల్సిన షేర్లు, మీకు రావాల్సినటువంటి ఆస్తి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏ కొద్దిపాటి ఆవేశానికి గురయ్యారా ఉండేది పోతుంది, ఉంచుకునేది పోతుంది. మానవ సంబంధాలు ఆర్థిక సంబంధాలు, ఆర్థిక సంబంధాలు నేర సంబంధాలుగా మిగిలిన ఆశ్చర్యపోనక్కర్లేదు అని చెప్పి గమనించాలి. కుంభరాశి వారికి మీనరాశిలో శుక్ర భగవానుడు క్రూరగ్రహాలైనటువంటి శుక్రుడుతో కలిగినటువంటి కుజుడు రాహు సంచార స్థితి ఉండడం వలన ధనపరమైన చిక్కులు పొంచి ఉన్నాయి. శుక్ర భగవానుడు ధనకారకుడు, యోగకారకుడు, ఐశ్వర్యకారకుడు, ఆనందకారకుడు. అద్భుత యోగాన్ని మీకు ఇవ్వబోతున్నాడు. ఒకవైపు మీకు ఏలనాడు శని మధ్యమ సంచార స్థితిలో ఉన్న విషయం మీకు తెలిసినటువంటిదే. అయినను ఇక్కడ ధనస్థానంలో శుక్ర భగవానుడు యోగాన్ని ఇచ్చినను క్రూరగ్రహాలతో కలిసి ఉండడం వలన ధనపరమైన చిక్కులను పొంచి ఉన్నాయి. కానీ బంధువులని, మిత్రులని, స్నేహితులని అప్పులు ఇచ్చారా తిరిగి రావు, తెచ్చుకున్నారా మిమ్మల్ని సర్వము హరింప చేయడం, మిమ్మల్ని స్థిరచరాస్తులు వాళ్ళు రాయించుకోవడం, అప్పుల పాలు చేయడం, మిమ్మల్ని రోడ్డు మీదకి తీసుకురావడం, అవమానం చేసే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. కనుక మానవ సంబంధాన్ని మానవ సంబంధాలుగా ఉంచుకోండి, ఆర్థిక సంబంధాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి, అంత ధర్మబద్ధమైన జీవితమే పొందే ప్రయత్నం చేయండి. సర్వము ఆనందం మీ సొంతమవుతుంది. మీనరాశి వారికి మీనరాశిలోనే శుక్ర భగవానుడు క్రూరగ్రహాలైనటువంటి కుజుడు మరియు రాహుతో కలిసి సంచారం చేయడం వలన విందులని, వినోదాలని, విలాసవంతమైన జీవితమని మీరు ప్రయత్నం చేశారా? మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ, అమావాస్య, అష్టమి తిథినందున దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. దీనివల్ల జలగండాలు, వాయుగండాలు, వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి. విందులని, వినోదాలని చిందులు వేశారా ఆ తదనంతరం మీకు ఉంటుంది గ్రహ గమనాల్లో ఉండబడినటువంటి ఇబ్బందుల వల్ల అనేక రకాల ఇబ్బందులకు మీరు కేంద్ర బిందువు అవుతారు. ఇలాంటి కాల సమయంలోనే మౌనం, ధ్యానం, ఆధ్యాత్మికత, యోగా సాధన వలన మీ జీవితాన్ని మీరు చక్కబెట్టుకొని ప్రశాంతవంతమైన ఆర్థికపరమైనటువంటి రాజయోగం మీ సొంతమవుతుంది. కారణం ఏమిటయ్యా అంటే క్రూరగ్రహాలతో శుక్రభగవాను కలిసి ఉండడం, ఏలనాడు శని ప్రారబ్ధ సంచార స్థితిలో ఉండడం, మానసికంగా శారీరకంగా ఇబ్బందులు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. శుక్ర భగవానుడు గాత్రకారుడు అవడం వలన ఎవరి యొక్క జీవితంలో సువర్ణమయం కలగాలన్నా, వాహన యోగం కలగాలన్నా, నూతన వస్త్ర ఆభరణం కలగాలన్నా, బంగారు ఆభరణాలు ధరించాలన్నా, నూతనమైన మంచి విలాసవంత గృహం కొనాలన్నా, భూమి యోగం కలగాలన్నా కూడా శుక్రుడి యొక్క ఆశీస్సులు ఉండగలిగినట్లయితేనే ఇలాంటి జీవితంలో మరపురానటువంటి విజయాలు వారు సొంతమవుతాయి. కనుక అందరికీ శుక్ర భగవానుడి ఆశీస్సులు కలిగి ఉండగలగాలి అన్నట్టయితే ప్రతి శుక్రవారం పూట తెలుపు రంగు కలిగినటువంటి పట్టు వస్త్రాలు ధరింపచేయడం, వెంకటేశ్వర స్వామి వారికి తులసిమాలను సమర్పించడం, బొబ్బర్లతో కూడుకున్నటువంటి అలసందలతో కూడుకున్న వడలను ఏర్పాటు చేసుకోవడం, కాళభైరవ స్వామివారి దేవాలయంలో తెల్లటి గుమ్మడికాయలో దీపాన్ని ఏర్పాటు చేయడం, లేదా కొబ్బరికాయలతో నారికేల దీపాన్ని పెట్టడం వలన కళవు వెంకటనాయక అన్నట్లుగా వెంకటేశ్వర స్వామి వారికి ఎన్ని భోగ భాగ్యాలు సుఖ సౌఖ్యాలు కలుగుతున్నాయో అందరి జీవితంలో కూడా శుక్ర భగవానుడు అలా ప్రసాదించడం జరుగుతుంది. కనుక శుక్ర భగవానుడికి తెలుపు వస్త్రాలన్నా, పట్టు వస్త్రాలన్నా, ఆ బొబ్బరతో కూడుకున్న ఆహారమన్నా, వెంకటేశ్వర స్వామి యొక్క అర్చనన్నా చాలా ప్రీతిపాత్రం. కనుక నూతన గృహం కొనాలనుకుంటున్న వారందరూ కూడా ఇలాంటి ప్రయత్నం చేయండి. మీ జీవితం ఆనందమయంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అంతటి దైవం మానుష రూపేణా జన్మించిన శ్రీరామచంద్రుడికి కుజదోషం ఉండడం, సీతామాత జాతకంలో శుక్రుడు శత్రుస్థానంలో ఉండడం వలన రాసులు పోసిన రాజ్యాలను వదిలేసి అడవులమ్మడి తిరిగి కందమూలాలు తిన్నారు అని చెప్పి మనకు రామాయణం చెప్తుంది. అదే కలియుగ కాలంలో స్వాతి నక్షత్రంలో తులారాశిలో జన్మి జన్మించినటువంటి లక్ష్మీదేవి అమ్మవారిని వెంకటేశ్వర స్వామి వారు వివాహం చేసుకోవడం వలన ఈరోజు కలియుగానికి అధిపతి ఆయనే. అందరూ అందుకే మనము నూతనంగా వివాహమైన దంపతులను తిరుమల క్షేత్రం తీసుకుని వెళ్తాం. విద్యార్థిని విద్యార్థులు బాగా చదివిన తర్వాత ఉత్తీర్ణత శాతం వచ్చిన తర్వాత వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్తాం. ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ సకల కార్యక్రమాల్లో విజయం సాధించాలి అన్నట్లయితే ఆయన ఆశీస్సులు కలగాలి. ఆయనకు శుక్ర భగవాను యొక్క ఆశీస్సులు ఉన్నాయి కనుకనే ఆయన ధనంతో, ధాన్యంతో, జనాలతో తొలతూగుతూ ఉంటాడు. అలాగనే మన యొక్క జీవితాన్ని కూడా శుక్ర భగవాను యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర. ఇక్కడ రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను ఇందులో అచ్చు వేయడం జరుగుతుంటుంది. ఈ యొక్క శబ్ద తరంగాల ద్వారా మనము ధనాన్ని, ఐశ్వర్యాన్ని సృష్టించవచ్చు. ఒకసారి చూద్దాం. ఈ శబ్ద తరంగాల ద్వారా ఇంట్లో శబ్దం చేయడం వలన ఇంట్లో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళడం, బయట సంచరిస్తూ ఉన్న లక్ష్మీదేవి ఇంట్లోకి రావడం జరుగుతుంటుంది. అంటే కాలం మనకు అనుకూలంగా ఉంటుంది, కాలం మన వశమవుతుందని చెప్పి గమనించగలగాలి. ఈ స్వర్ణాకర్షణ కాళభైరవ స్వామి అక్షయ పాత్రను గృహంలో ఉంచుకుందాం. ధనానికి ధాన్యానికి కేంద్ర బిందువులు అవుదాం. స్వగృహాలు రాజయోగాలను సంపాదిద్దాం. ఆ పాత్ర, పిరమిడు, డాలరు, కంకణము ఒక ఐశ్వర్యం కలిగించేటువంటి, కర్మ నివారణ కలిగినటువంటి, నరదృష్టిని తొలగించేటువంటి కాళభైరవ హోమాన్ని మీకు వీడియో కాల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం కూడా చూపించడం జరుగుతుంది. ఆసక్తి గలవారు ఈ కింద నెంబర్ను సంప్రదించి ఆ అక్షయ పాత్రను సొంతం చేసుకోగలరు. అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పేరు, డేటు, నెల, సంవత్సరం, సమయం మీరు రాసి పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించడం జరుగుతుంది. మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది. చాలామందికి డేటా బర్తులు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని గవళ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. కనుక మన దేవాలయంలో ఈ జాతకం చెప్పించుకున్న వారందరికీ కూడా కాళభైరవ స్వామి పూజా కార్యక్రమాల్లో ఈ వీడియో కాల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం చూపిస్తూ అర్చన అభిషేక కార్యక్రమం చేయడం కూడా జరుగుతుంటుంది. మీరు అన్నింటా విజయం సాధించేంత వరకు మా వైపు నుంచి మీకు యజ్ఞయాగాదులు పూజా కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది. కనుక ఆసక్తి గలవారు ఈ కింది నెంబరు సంప్రదించి వాట్సాప్ ద్వారా కానీ ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అలాగా మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ వివాహం అవ్వడం లేదా, ఎందుకు అవ్వట్లేదో తెలుసుకోండి.
భార్యాభర్తలు తరచుగా గొడవ పడుతున్నారా? ఎందుకు అన్యోన్యత లేదో తెలుసుకొని కాళభైరవ స్వామి ఆశీస్సులతో మీరు విజయం సాధించాలని కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం రాజాదిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో యదదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలో మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్టయితే గంట సింబల్ ప్రెస్ చేయండి, పైన ఆల్ అనే బటన్ కూడా తెలియచేయండి. అలాగనే మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో, మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి హిందూ ధర్మాన్ని కాపాడండి.